Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో A P High Court notification very soon మనకి రాబోతుంది. మరి దీనికి సంబంధించి మనం విజయం సాధించాలంటే ఖచ్చితంగా ఏపీకి సంబంధించినటువంటి జీకే మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. మరి ప్రీవియస్ ప్రశ్నపత్రాలు మీరు చూసుకున్నట్లయితే ఒక more than sixty percent M C Qs మనకి ఏపీ రిలేటెడ్ క్వశ్చన్సే రావడం అయితే గమనించాం. కాబట్టి ఇప్పుడు ఏపీకి సంబంధించి హిస్టారికల్ మాన్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి చారిత్రాత్మక నగరాలకు సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో ఈ క్లాస్ అయితే చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. గత ప్రశ్నపత్రాల్లో ఈ టాపిక్ సంబంధించి రెండు ప్రశ్నలు అయితే రావడం అయితే జరిగింది. అదేవిధంగా మీరు Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే the best bit bank for A P High Court two hundred రూపీస్కి, best course for A P High Court complete classes five hundred రూపీస్కి, the best test series కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి మనం అందిస్తున్నాం. దాంతోపాటుగా integrated long term mentorship program two years వ్యాలిడిటీతో complete course, complete all జాబ్స్కి సంబంధించిన ఇండివిజువల్ కోచింగ్ అనేటువంటిది మనం స్టార్ట్ చేసాం. ఈ కోచింగ్లో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే త్వరలో బ్యాచ్ అయితే మనం స్టార్ట్ చేస్తున్నాం. సో మరి ఇప్పుడు మనం మొదటి క్వశ్చన్ అయితే చూద్దామండి. అమరావతిలో బౌద్ధ స్తూపం ఉంది. అయితే ఈ అమరావతిలో ఉన్నటువంటి బౌద్ధ స్తూపము ఎవరు నిర్మించారని చరిత్రకారులు భావిస్తున్నారు? అమరావతిలో ఉన్నటువంటి బౌద్ధ స్తూపాన్ని ఎవరు నిర్మించారని చరిత్రకారులు భావిస్తున్నారు? మరి మొదటి క్వశ్చన్ కనుక చూసినట్లయితే ఇక్కడ అమరావతిలో ఉన్నటువంటి బౌద్ధ స్తూపాన్ని శాతవాహనులు శాతవాహనులు నిర్మించారని చరిత్రకారులు అయితే భావించడం జరుగుతుంది. మరి వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే అమరావతి బౌద్ధ స్తూపం ఎక్కడ ఉంది అంటే కృష్ణా నది ఒడ్డున ఉంది. దీన్ని శాతవాహనులు మనకి సుమారు క్రీస్తు శక రెండవ శతాబ్దంలో నిర్మించారని చరిత్రకారులు అయితే భావిస్తున్నారు. ఇది బౌద్ధ కళా సంపదకు ఒక ప్రతీకగా నిలిచింది. ఈ శిల్పాలు జాతక కథలు, బౌద్ధ మతంలో ఉండేటువంటి జాతక కథలు వివరించే విధంగా ఉన్నాయి. అమరావతిలోని శిల్పకళను అమరావతి శిల్ప శైలి అనే ఒక ప్రత్యేకమైనటువంటి శిల్ప శైలితో దీన్ని నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఫైనల్గా దీన్ని శాతవాహనులు నిర్మించారు అని చరిత్రకారులు ధృవీకరించడం జరిగింది. సో ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే గండికోట, ప్రముఖ హిస్టారికల్ మాన్యుమెంట్ అయినటువంటి గండికోట ఏ రాజుల కాలం నాటిది అనేటువంటిది క్వశ్చన్. మరి రెడ్డి రాజులు, చాళుక్యులు, విజయనగర సామ్రాజ్యం, కాకతీయులు. మరి ఈ ఆన్సర్స్ నేను చెప్పకముందే మీరు గెస్ చేసి అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్కి మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్ చేశారు అని మీ స్కోర్ ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్, ఈ ఫీడ్బ్యాక్ అనేటువంటిది కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఇక్కడ రెడ్డి రాజులు అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే గండికోట అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో ఉంది. ఎక్కడ ఉంది ఇది? పెన్నా నది ఒడ్డున ఉందండి. దీన్నే ఆంధ్ర గ్రాండ్ క్యానియన్, మనకి అమెరికాలో గ్రాండ్ క్యానియన్ ఎలా అవుతుందో ఇక్కడ ఆంధ్ర గ్రాండ్ క్యానియన్ అని ఈ గండికోటను పిలుస్తారు. సో మరి ఈ కోటను పదమూడవ శతాబ్దంలో రెడ్డి రాజులకు చెందినటువంటి వేమారెడ్డి అనేటువంటి రాజు నిర్మించారని చరిత్రకారుల యొక్క అభిప్రాయం అన్నమాట. ఈ కోటలోని గుట్టలు మరియు గుట్టల మధ్య ప్రవహించేటువంటి నది ఇలా చూడడానికి ప్రకృతి సౌందర్యానికి చిహ్నంగా ఉంటుందన్నమాట. ఈ గండికోటలో హిందువులు, ముస్లింలు వాళ్ళ శిల్పకళా మూలాలని కనిపిస్తుంటాయి. హిందూ ముస్లిం శిల్పకళల మిక్స్ మనకి ఒక మిక్స్ మిక్స్డ్ కల్చర్ అనేటువంటిది మనకి ఇక్కడ గండికోటలో కనిపిస్తుంది. దీన్ని చరిత్రకారులు మనకి రెడ్డి రాజుల కాలంలో నిర్మించారని చెప్తారు. దీన్ని గ్రాండ్ క్యానియన్ మనకు అని పిలవడం జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దీన్ని మనకి ఏమని పిలుస్తారంటే ఆంధ్ర గ్రాండ్ క్యానియన్ అని పిలుస్తారు. ఇక మూడవ క్వశ్చన్ చూసుకుంటే విజయనగరం జిల్లాలో తోటపల్లి కోట అనేటువంటి కోట ఉంది. విజయనగరం జిల్లాలో తోటపల్లి కోట. మరి ఈ తోటపల్లి కోట ఏ రాజవంశానికి చెందినది? విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి తోటపల్లి కోట ఏ రాజవంశానికి చెందినది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి తోటపల్లి కోట బొబ్బిలి రాజు, రేవరాజులు, కోనరాజులు, విజయనగరం రాజులు. మరి వీటిలో కరెక్ట్ ఆన్సర్ మనకి బొబ్బిలి రాజులు. అంటే బొబ్బిలి రాజుల కాలానికి చెందినదిగా మనకి తెలుస్తుంది. మరి వివరాలు చూద్దామండి. వివరాలు చూస్తే తోటపల్లి కోట విజయనగరం జిల్లాలోని బొబ్బిలి రాజవంశానికి చెందినదిగా గుర్తింపు పొందింది. బొబ్బిలి రాజవంశానికి. ఈ కోట పదిహేడవ శతాబ్దంలో నిర్మించబడిందండి. బొబ్బిలి యుద్ధ సందర్భంగా ఈ కోట చాలా కీ రోల్ ప్లే చేసిందని, దక్షిణ భారత శిల్పకళా శైలి కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉందని, బొబ్బిలి సామంతరాజులు వాళ్ళ సాహసాలు వీరత్వానికి ఇది సాక్ష్యంగా నిలిపిందని చెప్పేసి కోటలో పలు భద్రతా కట్టడాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయని మనకు చరిత్రకారులు తెలియజేస్తున్నారనమాట. కాబట్టి ఇది విజయనగర రాజుల కాలం నాటిది. ఓకేనా? ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసినట్లయితే విజయనగర రాజధాని అయినటువంటి హంపి ఏదైతే ఉందో హంపి వద్ద మనకు అత్యంత ఫేమస్ టెంపుల్ అయితే ఉంది. అదే హంపి హజరా రామాలయం. హజరా రామాలయాన్ని విజయనగర రాజుల్లో ఏ రాజు నిర్మించాడు? విజయనగర రాజధాని హంపి దగ్గర మనకు దేవాలయంలో ఈ హజరా రామాలయాన్ని ఏ రాజు నిర్మించాడు అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఇక్కడ దేవరాయ టూ, దేవరాయ టూ ఇది నిర్మించడం అయితే జరిగిందండి. సో మరి పదిహేనవ శతాబ్దంలో దేవరాయ టూ దీన్ని నిర్మించారని, ఈ ఆలయంలో గోడలపై రామాయణానికి సంబంధించిన అనేక దృశ్యాలు శిల్పకళ రూపంలో చెక్కడం అయితే జరిగిందని, ఇది దీన్ని విజయనగర రాజవంశానికి చెందినటువంటి ఆలయంగా పరిగణించడం జరుగుతుందండి. హజరా అనేటువంటి పదము సహస్ర అనేటువంటి పదంతో కూడినది. ఇక్కడ రాముడి యొక్క వెయ్యి రూపాల వెయ్యి రూపాలను ఇక్కడ ముద్రించడం అదేవిధంగా లిఖించడం అయితే జరిగింది. అందుకే హజరా రామాలయం అని పిలుస్తారు. ఇక మరొక ముఖ్యమైనటువంటి చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అరసవల్లి సూర్య దేవాలయం. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అరసవల్లి సూర్య దేవాలయం ఏదైతే ఉందో ఈ అరసవల్లి సూర్య దేవాలయానికి సంబంధించిన విశిష్టత ఏమిటి అనేటువంటిది క్వశ్చన్. మరి ఈ అరసవల్లి సూర్య దేవాలయానికి చెందినటువంటి విశిష్టత ఏంటంటే విభిన్న మూలాలలో విభిన్న కాలాల్లో ప్రత్యేకమైనటువంటి సమయాలలో ఆ వెలుగు పడడం అనేటువంటి ఒక ఆర్కిటెక్చర్ స్టైల్ ఏదైతే ఉందో అది ఈ యొక్క శ్రీకాకుళంలో ఉన్నటువంటి అరసవల్లి దేవాలయానికి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ విభిన్న మూలాల్లో ప్రత్యేకమైనటువంటి కాలంలో ఆ అరసవల్లిలో మనకి సూర్యుడి యొక్క కిరణాలు అనేటువంటివి ఆ విగ్రహాన్ని తాకడం ఇలాంటి ఏదైతే ఉందో ఆర్కిటెక్చర్ స్టైల్కి ఒక ఎగ్జాంపుల్ అనమాట, చాలా ఫేమస్. మరి వివరాలు చూసినట్లయితే అరసవల్లి దేవాలయం శ్రీకాకుళం జిల్లాలో ఉంది. సూర్య భగవానుడికి అంకితం చేయనటువంటి అరుదైన దేవాలయాలు, అంటే భారతదేశంలో సూర్యునికి దేవాలయాలు చాలా చాలా తక్కువ ఉంటాయి. అందులో మనకి సూర్య దేవాలయాలు తక్కువగా ఉన్న సూర్య దేవాలయాలు ఇది ఒకటి అనమాట. సంవత్సరంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ఉదయ భానుడు కిరణాలు ఆలయ ద్వారంలోకి డైరెక్ట్గా ప్రవేశించి ప్రవేశించి ప్రధాన బింబం ఏదైతే సూర్య ప్రధాన బింబం ఉంటుందో దాన్ని తా నేరుగా తాగుతాయి అనమాట. ఈనాటికి కూడా ఆ టెక్నాలజీ పెరిగినప్పుడు కూడా అంత ఖగోళ శాస్త్రాన్ని అర్థం చేసుకొని ఆ టెక్నాలజీ ఆ సూర్యకిరణాలు పడే విధంగా దీన్ని నిర్మించడం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ఇప్పటికీ కూడా ఈ టెక్నాలజీ యొక్క ఆర్కిటెక్చర్ స్టైల్ అనేటువంటిది ఆధునిక కాలంలో కూడా అబ్బురపరుస్తూ ఉంటుందన్నమాట. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే గుంటూరు జిల్లాలో కొండవీడు కోటను, గుంటూరు జిల్లాలో కొండవీడు అనేటువంటి కోట ఉంది. మరి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కొండవీడు కోటను నిర్మించినది, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కొండవీడు కోటను నిర్మించినది ఏ రాజవంశము అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కొండవీడు కోటను నిర్మించింది రెడ్డి రాజులు. గుంటూరు జిల్లాలోని కొండవీడు కోటను నిర్మించినది రెడ్డి రాజులు. మరి వివరాలు కనుక చూసినట్లయితే మనకి కొండవీడు కోట పద్నాలుగవ శతాబ్దంలో ప్రోలయ వేమారెడ్డి ఆధ్వర్యంలో ఇది నిర్మించిందని మనకు చరిత్రకారులు తెలియజేస్తున్నారనమాట. కొండవీడు కొండపై మనకు వ్యూహాత్మకంగా నిర్మించారు, ఇది రక్షణ కోసం నిర్మించారనమాట. అనేక నిక్షేపాలు ఇక్కడ మనకి లభించాయని కూడా చెప్పుకోవచ్చు. దీని తర్వాతే విజయనగర రాజులు కానీ దాన్ని తర్వాత గోల్కొండ నవాబులు కానీ ఈ కొండవీడు కోటను తర్వాత ఆక్రమించినట్టుగా తెలుస్తుంది. ఇక దేవరకొండ ప్రముఖ మనకి కొండ అన్నమాట. ఇది ఇది కూడా ఒక హిస్టారికల్ మాన్యుమెంట్ మనకి. ఇది ప్రస్తుతం ఎక్కడ ఉంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. ప్రస్తుతం దేవరకొండ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో ఉంది. సో మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే దేవరకొండ ప్రస్తుతం తెలంగాణలో ఉందండి. ప్రాచీన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పంతొమ్మిదవ శతాబ్దంలో దీనికి ఒక ప్రధానమైనటువంటి ఉంది. వెంకటపతి నాయకుడు దీన్ని నిర్మించారని చెప్తారు. ఈ కోటల నుంచి సుదూర ప్రాంతాలను కూడా గమనించేలాగా చుట్టూ భారీ గోడలు, ఎస్కేప్ అవడానికి భారీ రహస్య ద్వారాలు, జలాశయ వ్యవస్థ అన్నీ కూడా ఈ నిర్మించి ఈ కోటను నిర్మించుకున్నారు శత్రువుల నుంచి కాపాడుకోవడం కొరకు. ఇది ప్రస్తుతం నల్గొండలో ఉంది. ఇక నెల్లూరు నెల్లూరు జిల్లాలోని రాజుగారి గడియారం అనేటువంటి ఒక స్మారక చిహ్నం ఉంది. నెల్లూరు జిల్లాలోని రాజుగారి గడియారం అనేటువంటి ఒక స్మారక చిహ్నం ఉంది. ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రాజుగారి గడియారం అనేటువంటి స్మారక చిహ్నం దేనికి స్మారక చిహ్నం, ఎవరికి స్మారక చిహ్నంగా ఉంది అంటే మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే బ్రిటిష్ కలెక్టర్స్.
బిలి బ్రిటిష్ కలెక్టర్ మెక్డొనాల్డ్. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే రాజుగారి గడియారం పంతొమ్మిది వందల పదిహేనులో నెల్లూరు జిల్లాలో నెల్లూరు పట్టణంలో నిర్మించడం జరిగింది. బ్రిటిష్ పరిపాలనాధికారి కాలంలో ఇది నిర్మించారనమాట. దీన్ని గడియారం బల్లగా నెల్లూరు నగరానికి గుర్తింపుగా ఇది మారింది. ఇప్పుడు అప్పటి కలెక్టర్ అయినటువంటి మెక్డొనాల్డ్ మేరిడెత్ ఆదేశానుసారం ఆయనకు మనకి ఇక్కడ ఇది నిర్మించడం అయితే జరిగింది. ఇప్పటికీ కూడా నెల్లూరు ప్రజలు దీన్ని గౌరవపదంగా చూస్తూ ఉన్నారనమాట, మనకి గడియారపు స్తంభం అని చెప్పేసి. సో ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే తాడిపత్రిలో బుగ్గా వెంకటేశ్వర ఆలయం ఏ రాజవంశానికి చెందింది? తాడిపత్రిలో, అనంతపురంలో ఉన్నటువంటి తాడిపత్రిలో బుగ్గా వెంకటేశ్వర ఆలయం ఏ రాజవంశానికి చెందినది అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే తాడిపత్రిలో బుగ్గ వెంకటేశ్వర ఆలయం అనేటువంటిది ఇక్కడ ఇచ్చినటువంటి వాటిల్లో ఎవరికి ఏ రాజవంశం అని చూసుకుంటే విజయనగర రాజులు. ఓకే, మరి వివరాలు చూసుకున్నట్లయితే విజయనగర రాజులు తాడిపత్రిలో ఉన్న బొగ్గ వెంకటేశ్వరాలయము పదహారవ శతాబ్దానికి చెందింది. ఇది బొగ్గ బొగ్గమున్నూరు మల్లన్న అనేటువంటి అధికారి ఆధ్వర్యంలో ఇది నిర్మించబడింది కాబట్టి బొగ్గ వెంకటేశ్వర ఆలయం అని పిలుస్తారన్నమాట. ద్రవిడ శైలి ఇక్కడ ఉంటుంది. విజయనగర రాజుల కాలంలో ఈ టెంపుల్ ఈ టెంపుల్ని నిర్మించడం జరిగింది. ఓకే, ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాము. అనంతపురం జిల్లాలోని పావగడ కోట ఏ కారణంతో ప్రసిద్ధి చెందింది అంటే అనం అనంతపురం జిల్లాలో మనకి పావగడ కోట అనే కోట ఉంది, పోర్ట్. మరి దేనికి ప్రసిద్ధి చెందింది అంటే ఇది మనకి ఇక్కడ చూసినట్లయితే విజయనగర విజయనగర రక్షణ కోటగా, విజయనగర రాజులకి రక్షణ కోటగా, శత్రువులు రాకుండా కాపాడే ఒక రక్షణ కోటగా ఇది ప్రసిద్ధి చెందింది. మరి వివరాలు చూసినట్లయితే పావగడ కోట విజయనగర కాలంలో ఒక వ్యూహాత్మక కోటగా ఉందన్నమాట. ఇది పర్వతంపై నిర్మించారు. ఇక్కడ మనకి జలాల నిర్వహణ, రహస్య దారులు ఇలాంటివన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుని శత్రువులు రాకుండా ముందే గమనించి ముందే కనిపెడుతూ వాళ్ళ నుంచి కాపాడుకోవడానికి నిర్మించినటువంటి కట్టడంగా దీన్ని చెప్పవచ్చు. ఇక మరొకటి చూసుకుంటే మదనపల్లిలో రవీంద్రనాథ్ ఠాగూర్ భవన్ అనేటువంటిది ఉంది. మరి మదనపల్లిలో ఉన్నటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ భవన్ అనేటువంటిది దేనికి ప్రసిద్ధి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే మనకు మదనపల్లిలో ఈ యొక్క జాతీయ గీతం ఏదైతే ఉందో మన జనగణమన మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ పాడారు కాబట్టి, తెలుగులో పాడిన స్థలం కాబట్టి దీనికి అక్కడ ప్రసిద్ధి, రవీంద్రనాథ్ ఠాగూర్ భవన్ అని అక్కడ ప్రఖ్యాతిగాంచిందనమాట. ఇక శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించినటువంటి హేమావతి ఆలయం, హేమావతి ఆలయం శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించబడింది. అయితే ఈ యొక్క హేమావతి ఆలయం శ్రీకృష్ణ కాల దేవరాయల కాలంలో నిర్మించింది ఎక్కడ ఉంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. ప్రస్తుతం కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే కర్నూలు, చిత్తూరు, అనంతపురం ఇవన్నీ చూస్తే చిత్తూరు జిల్లాలో చిత్తూరులో ఉంది. మరి హేమావతి ఆలయం శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించారు. ఇది చిత్తూరు జిల్లా కురంబలకోట సమీపంలో ఉంది. మనకి ఇక్కడ ఉన్నటువంటి శిల్పాలు కానీ, గోపురాలు కానీ, రాతి కానీ ఇవన్నీ కూడా చూస్తే విజయనగర శిల్పాల యొక్క శిల్ప శైలి ఏదైతే ఉందో ఆ శైలి స్పష్టంగా మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది అనమాట.
ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే కాకినాడ సమీపంలో కొట్టపల్లి కోట అనేటువంటి కోట ఉంది. ఈ కోట దేనికి, ఎవరి కాలానికి ప్రసిద్ధి చెందింది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కాకినాడలో ఉన్నటువంటి కొట్టపల్లి కోట అనేటువంటి కోట విజయనగర్ సారీ బ్రిటిష్ కాలం నాటి కోటగా ఇది చెప్పవచ్చు. పంతొమ్మిదవ శతాబ్దంలో దీన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. పద్దెనిమిదవ శతాబ్దంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ దీన్ని నిర్మించింది అనమాట. వాళ్ళ యొక్క బ్రిటిష్ ఆర్కిటెక్చర్ స్టైల్ ఇక్కడ మనకు కనపడుతూ ఉంది. ఇది ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్నప్పటికీ కూడా చారిత్రకంగా మనకి ఇంకా కొన్ని ఆనవాళ్ళు అయితే అక్కడ కలిగి ఉన్నాయి. ఇక విజయవాడ జిల్లాలో సారీ విజయవాడలో ఉన్నటువంటి మొగల్రాజపురం గుహలు ఉన్నాయి కదా, ఆ గుహల్లో శిల్పాలు ఏ యుగానికి చెందినవిగా చెప్తారు అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ విజయనగర విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి మొగల్రాజపురం గుహల్లో ఉన్నటువంటి శిల్పాలు పాలవులు అనేటువంటి రాజులు క్రీస్తుపూర్వం ఐదో శతాబ్దానికి చెందినటువంటి క్రీస్తు శకం ఐదో శతాబ్దానికి చెందినటువంటి రాజులైనటువంటి ఆ పాలవ వంశానికి చెందినటువంటివిగా కాలానికి చెందినటువంటిగా మనకు తెలుస్తున్నాయి. ఈ గుహలో శివుడు, గణేశుడు, విష్ణువు లాంటి అనేక దైవ విగ్రహ శిల్పాలు మనకి ఇక్కడ చెక్కినట్టుగా మనకు కనపడుతూ ఉన్నాయన్నమాట. ఇక అలంపూర్ నవబ్రహ్మేశ్వర ఆలయం, అలంపూర్ అంటే ప్రస్తుతం మనకి తెలంగాణలో ఉందండి. ఇది ఏ రెండు నదుల మధ్య, ఏ రెండు నదుల సంగమం, ఏ రెండు నదులు కలిసే సంగమ ప్రదేశంలో దీన్ని ఏర్పాటు చేశారు అంటే మరి కరెక్ట్ ఆన్సర్ కృష్ణ మరియు తుంగభద్ర is right answer. మరి అలంపూర్ ఆలయ సమూహం ప్రస్తుతం తెలంగాణలోకి వెళ్ళింది. చారిత్రాత్మక ఇది ఆంధ్రప్రదేశ్ ప్రాంతపు పౌరాణిక స్థలం. కృష్ణా నది మరియు తుంగభద్ర నది రెండు కూడా సంగమం చేసే ప్రాంతంలో ఇవి ఏర్పడ్డాయి. ఇక్కడ నవబ్రహ్మేశ్వర ఆలయం అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేశారు. దీన్ని చాళుక్యుల కాలంలో కట్టినట్టుగా మనకు తెలుస్తూ ఉందన్నమాట. సో ఇది అనదర్ ఇంపార్టెంట్ క్వశ్చన్, మనం చూద్దాం ఇప్పుడు. ఓకే, సో మరి ఇవి ఈ రోజుకి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు హిస్టారికల్ మాన్యుమెంట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. మరొక ముఖ్యమైనటువంటి ఏపీ జాగ్రఫీకి సంబంధించిన టాపిక్స్తో మరొక క్లాస్లో మనం అయితే కలుద్దాం. మరి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా మనకి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఏ ఏ టాపిక్స్ కావాలనేటువంటిది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.